Hi, good evening to all. అందరికీ నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. Badvel మార్కెట్ యార్డ్ చైర్మన్, నూతనంగా నియమితులైనటువంటి Badvel మార్కెట్ యార్డ్ చైర్మన్ శ్రీ నారిశెట్టి సుప్రజ గారు బద్వేల్ భారతీయ జనతా పార్టీకి, అంటే నూతనంగా మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఎన్నికైనటువంటి నారిశెట్టి సుప్రజ గారు ఇవాల్టి రోజున బద్వేల్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ యువనేత రితీష్ రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా భేటీ అవడానికి ఇక్కడికి రావడం అయితే జరిగింది. పోరుమామిల్ల మండలం భారతీయ జనతా పార్టీ యువ నాయకుడు నారిశెట్టి నాగేంద్ర గారి సతీమణి శ్రీ నారిశెట్టి సుప్రజ గారికి ఇవాల్టి రోజున బద్వేల్ వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్గా పదవి రావడం, ఇందుకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి ఆమె ధన్యవాదాలు తెలుపుకోవడం జరిగింది. ఇవాల్టి రోజున బద్వేల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు యువనేత శ్రీ కె రితీష్ రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా ఆయన నివాసంలో ఇవాళ రోజున భేటీ కావడం మనం ఇక్కడ చూడొచ్చు. చూడండి, పోరుమామిల్ల మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు నారిశెట్టి నాగేంద్ర గారు, వారి యొక్క సతీమణి బద్వేల్ వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్గా నియమితులు కావడం జరిగింది. స్వతహాగా ఆమె ఒక విద్యావంతురాలు. అలాగే కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జా రోషన్న గారి గెలుపు కోసం పోరుమామిల్ల మండల స్థాయిలో కార్యకర్తలను సమన్వయం చేసుకుంటూ ఆయన గెలుపుకి, ఆయన గెలవడానికి ఎలక్షన్ టైంలో ఎంతగానో విస్తృతమైనటువంటి ప్రచారం చేసినటువంటి నారిశెట్టి సుప్రజ గారు భారతీయ జనతా పార్టీలో సామాన్యులకు కూడా పదవి వస్తుంది అనే దానికి ఇదొక నిదర్శనం. బద్వేల్ వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్గా నియమితులైనటువంటి నారిశెట్టి సుప్రజ బద్వేల్ మార్కెట్ యార్డ్ చైర్మన్గా నియమితులైన సందర్భంగా పోరుమామిల్ల మండల అధ్యక్షులు నారిశెట్టి నాగేంద్ర గారి సతీమణి నారిశెట్టి సుప్రజ గారు మరియు పోరుమామిల్ల మండల భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇవాల్టి రోజున బద్వేల్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కె రితీష్ రెడ్డి గారి నివాసంలో ఆయనను మర్యాదపూర్వకంగా ఇక్కడ కలవడం అయితే జరిగింది. మనం ఇక్కడ చూడొచ్చు, పోరుమామిల్ల మండల భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, కూటమి ప్రభుత్వ నాయకులు ప్రతి ఒక్కరూ ఇవాళ రోజున నారిశెట్టి సుప్రజ గారికి బద్వేల్ మార్కెట్ యార్డ్ చైర్మన్ గా నియమితులైన సందర్భంగా వారు గౌరవ కె రితీష్ రెడ్డి గారి నివాసంలో ఇవాళ రోజున ఇక్కడ ఆయన్ని మర్యాదపూర్వకంగా కలవడం అయితే మనం ఇక్కడ చూడొచ్చు.
చూడండి, ఇవాల్టి రోజున Rithish రెడ్డి గారు సానుకూలంగా ఇవాల్టి రోజున నూతనంగా నియమితులైనటువంటి మార్కెట్ యార్డ్ చైర్మన్ నారిశెట్టి సుప్రజ గారికి ఆయన శాలువాతో సత్కరించడము, వారితో మాట్లాడడము, బద్వేల్ నియోజకవర్గ అభివృద్ధికి ప్రతి ఒక్కరం మనం కష్టపడి పని చేద్దాము అని ఆయన భరోసా ఇవ్వడం అయితే జరిగింది. బద్వేల్ నియోజకవర్గం ప్రజలకు, ముఖ్యంగా పోరుమామిళ్ల మండల ప్రజలకు, బీజేపీ సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు బద్వేల్ మార్కెట్ యార్డ్ కమిటీకి చైర్పర్సన్ గా నన్ను నియమించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారికి, అదే విధంగా కూటమి ప్రభుత్వంలోని పెద్దలు, గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా బద్వేల్ నియోజకవర్గ టీడీపీ మాజీ ఎమ్మెల్యే విజయమ్మ గారికి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం,
మాధవ్ గారి నాయకత్వం.
బోలో భారత్ మాతా కీ జై! బోలో భారత్ మాతా కీ జై! వందే వందే Rithish రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
మాతరం, మాతరం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి సహకారంతో రాష్ట్రంలో అభివృద్ధి పుంఖానుపుంఖాలుగా జరుగుతోంది.
మన బద్వేలు నియోజకవర్గంలో మన నియోజకవర్గ ఇన్ఛార్జి రితీష్ రెడ్డి గారు, మన మాజీ ఎమ్మెల్యే విజయమ్మ గారి నాయకత్వంలో బద్వేలు చాలా పటిష్టంగా, చాలా సుఖశాంతులతో తాలూకా మొత్తం కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుంది. వీరి నాయకత్వంలో మన బద్వేలు నియోజకవర్గానికి కలసపాడు మండలానికి చెందినటువంటి రమతన్న గారికి ఏపీ రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్గా రావడం చాలా సంతోషకరం. అదేవిధంగా మన కూటమి తరఫున బద్వేల్ మార్కెట్ యార్డ్ చైర్మన్గా నారిశెట్టి సుప్రజ గారికి రావడం కూడా అన్నగారి సహకారంతో చాలా సంతోషకరం. అన్నగారి సహకారంతో ఈ బద్వేల్ తాలూకా అభివృద్ధి కోసం అందరం కూడా కృషి చేస్తామని మీ దగ్గర తెలుపుతున్నాను. ధన్యవాదాలు.
ఇంతమంది ఇక్కడికి రావడం ఎంతో సంతోషకరం విషయం. మొట్టమొదటిగా ఇందాక చాలామంది మాట్లాడారు. వీళ్ళందరితో దగ్గర ఇక్కడ ప్రతి ఒక్కటి కార్యకర్త కానీ, కూటమి కార్యకర్తలు కానీ, నాయకులు కానీ నేర్చుకోవాల్సిన విశేషం ఉంది. ఎందుకంటే ఈరోజు నేను కూడా వీళ్ళతో పాటు, ఎందుకంటే వీళ్ళు చాలా సీనియర్లు, ఇక్కడ వీళ్ళతో పాటు చాలామంది ఈ నియోజకవర్గంలో సీనియర్ కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. ఎందుకంటే పెద్ద ఆయన శ్రీ వీరారెడ్డి గారి నుంచి ఈరోజు పార్టీ జెండా కానీ, అది కూటమిలో ఎవరికి సీటు కేటాయించినా వాటి కోసం కష్టపడి సమైక్యంగా ఇక్కడ పవిత్రమైన కలయికలాగా మూడు పార్టీ బీజేపీ, జనసేన మరియు తెలుగుదేశం పార్టీ కష్టపడింది. ఈరోజు కష్టపడిన వాళ్ళకి ఎవరికైనా ఈరోజు పదవులు ఇస్తారు అనే దానికి ఈరోజు మనం ఇది ఒక నిదర్శనం అనాలి. ఎందుకంటే ఇప్పటికే మనం చూస్తే నాయి బ్రాహ్మణులకి ఒక డైరెక్టర్ పోస్టు, వైశ్యులకి మనం వైశ్యాస్కి ఒక డైరెక్టర్ పోస్టు, ఈరోజు రోడ్ ట్రాన్స్పోర్ట్లో మనం ఒకటి, ఎందుకంటే బద్వేల్ నియోజకవర్గం విస్తీర్ణ పెద్దది. ఈరోజు రోడ్లు అనేటివి మనకి శరవేగంగా జరిగిన మనకి ఎటువంటి చిన్న ఆపద కానీ, మంచి కానీ, చదువు కానీ, దేనికోసమైనా ఈరోజు రాష్ట్రం విడిపోయినాక మనకి క్యాపిటల్ కానీ అభివృద్ధి కానీ ఇది వచ్చేదానికి మన తాలూకా ముందంజలో ఉండాలనే విశేషం కోసం ఈరోజు రోడ్డు మనం కోరినాం. దీంతో పాటు మనం చూస్తే సొసైటీ చైర్మన్ కూడా ఈరోజు కడప జిల్లాలో మనకి డిసిసి బ్యాంక్ చైర్మన్ కూడా మన తాలూకాకి ఇవ్వడం ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి మరియు ఆ రోజు ఆ అధ్యక్షురాల్లాగా పురంధేశ్వరి గారు ఉన్నారు, ఈరోజు మాధవ్ గారు ఉన్నారు. వీళ్ళ ముగ్గురు ఈరోజు ఏ ఒక్కటైనా లేట్ అయినా పదవులు ఒక్కొక్కటి ఇస్తున్నారనే దానికి నిదర్శనం. చివరిగా మనకు వచ్చినప్పుడు ఈ మధ్య కాలంలోనే సుప్రజ గారికి ఈరోజు మీరు అందరికీ తెలిసిందే, మహిళలు కూడా ఈరోజు మన తాలూకాలో ఒక మనం వీళ్ళకందరికీ వీళ్ళు నిలబడాల. మేము ఇక్కడ ఉన్న వాళ్ళం ఏదైనా కానీ మీకు ఒకటే చెప్తాను, కష్టపడిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ మేము ఖచ్చితంగా సిఫార్సు చేస్తాం. మేము వీటిని బలోపేతం అనుకోండి, బలపరచడం అనుకోండి, లేదంటే మేము మీ ఇక్కడి నుంచి పంపించే వాళ్ళము. కానీ మీ కష్ట నష్టాలు ఏవైనా కానీ ఈరోజు పార్టీ కానీ ఇక్కడ ఉన్న కూటమి నాయకులు కానీ మీ అందరినీ చూస్తున్నారు. సో ఇప్పుడు వరకు వచ్చిన పదవులు ఒక ఎత్తు, ఇంకా కూడా త్వరలో సీనియర్లకు కానీ వీళ్ళందరికీ కూడా పదవులు వస్తాయి. నేను ఒకటే కోరుతున్నా, ఈ పదవులు వచ్చిన వాళ్ళందరికీ అందరినీ సమన్వయం చేసుకోవాల్సిన బాధ్యత మీది. ఈరోజు బాధ్యత రీతిగా మనము పదవులు.